వెనకటికి ఒక మహారాజు గారు మదపుటేనుగు మీద వస్తున్నాడు. వస్తుంటే అక్కడే కన్నంలో ఉన్నటువంటి ఒక కప్ప పైకి లేచి కాలు పైకెత్తి, ఏమి నేను ఇక్కడ ఉన్నానని తెలియదా ఇలా వస్తున్నావు, ఒక్క తన్ను తంతను పక్క నుంచి వెళ్ళు అంది. రామకృష్ణ పరమహంస శిష్యుడు చూసి పరమహంసని అడిగాడు, అది కప్ప కదా, ఏనుగు మీద కాలు ఎత్తుతోంది ఏమిటి, అలా ఎందుకు జరిగిందని. సమస్తం తెలుసుకోగలిగిన శక్తి పరమహంసకు ఉండేది. ఆయన అన్నారు, ఈరోజు మధ్యాహ్నం ఇలా ఒక వ్యక్తి లాల్చీ వేసుకుని నడిచి వెళ్ళాడు. ఆయన లాల్చీకి కన్నం ఉంది, అందులోంచి చిన్నది కనుక గుండ్రంగా ఉంటుంది కాబట్టి పావలా కాసు జారి కింద పడి ఆ కన్నంలోకి దొర్లి వెళ్ళింది. ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది, అందుకని అది ఏనుగు మీద కాలెత్తింది అన్నారు. అహంకారం అట్లా ఉంటుంది, ఏదో ఒకటి అడ్డు పెట్టుకుని అహంకారం. అహంకారానికి నాకేమీ లేదండి, నాకు అసలు ఇలాంటి పట్టింపులు లేవని అహంకారం. అహంకారానికి కారణం ఏమిటి? అహంకారానికి ఏదో ఒకటి అడ్డు పెట్టుకుని అహంకారం.